Hi friends, welcome to my channel Telangana ammayi vantalu. ఈరోజు నేను ఇన్స్టెంట్గా ఉల్లిపాయతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు మనకి ఏం చేయాలో అర్థం కాదు కదా, ఇలా 2 నిమిషాల్లో ఉల్లిపాయ పచ్చడిని చేసేసుకుంటే రైస్తో కానీ చపాతీకైనా కానీ సూపర్గా ఉంటుందండి. చాలా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా మనం ఒక 2 ఉల్లిపాయలను తీసుకొని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అందులోకి 7 నుంచి 8 వరకు పచ్చిమిరపకాయలను తీసుకొని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. గుప్పడంత కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకొని అందులోకి పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీరా పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ చిల్లీ పౌడర్, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఒక నిమ్మకాయని, పెద్దదైతే హాఫ్ నిమ్మకాయ సరిపోతుందండి, చిన్నదైతే ఒక నిమ్మకాయ పిండుకోవాలి. మనకి తాలింపు ఇష్టం లేకపోతే ఇలానే కలిపేసుకొని తినొచ్చు. లేదు తాలింపు వేసుకోవాలి అనుకుంటే ముందుగానే స్టవ్ పైన 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, 2-3 ఎండుమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకుని వేసుకొని కొద్దిగా ఇంగువను కూడా వేసుకున్న తర్వాత తాలింపు అంతా దోరగా అయిన తర్వాత మనం ఈ పచ్చడిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా వేడివేడి రైస్తో కానీ చపాతీకైనా జొన్న రొట్టెకైనా సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. క్విక్గా చేసుకునే ఈ ఇన్స్టెంట్ ఆనియన్ పికిల్ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని సింపుల్ టేస్టీ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.